జనం ఓట్లతో వైసీపీ చీటీ చింపేసినా ఆ పార్టీ నాయకులకు జ్ఞానం రాలేదన్నారు మంత్రి సవిత. సత్యసాయిజిల్లా పెనుకొండ మండలం మోటువారిపల్లిలో తారురోడ్డు నిర్మాణానికి మంత్రి భూమి పూజ చేశారు. కొన్ని రోజులుగా గోశాల పేరుతో వైసీపీ రాద్ధాంతం చేస్తోందని మంత్రి మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జరుగుతున్న అభివృద్ధి చూడాలని వైసీపీ నేతలకు పిలుపునిచ్చారు. సీఎం ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా గోకులం షెడ్లు, నీటి తొట్టెలు నిర్మించామని, గ్రామాల్లో రహదారుల నిర్మాణం సాగుతోందని అన్నారు.
మరి మూడు రోజుల నుంచి మనం వింటూనే ఉన్నాం గోశాలల గురించి. వాళ్ళు మామూలుగానే శవరాజకీయాలు మనుషుల మీద చేస్తున్నారు మొన్నటి వరకు. మళ్ళీ ఇప్పుడు పశువులు గోశ గోవుల మీద కూడా, గోవుల చావుకు కూడా దాన్ని కూడా మరి దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. మరి వాళ్ళకి తెలిసినో లేదో, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలతో పాటు పశువులను కూడా కాపాడాలి అని చెప్పి గోకులం షెడ్లు రాష్ట్ర వ్యాప్తంగా గోకులం షెడ్లు నిర్మాణం చేశాం. అంతేకాకుండా ఎండాకాలం వచ్చింది, గోవులు కావచ్చు పశువులు మంచినీటికి ఇబ్బంది పడుతున్నాయి, తాగడానికి ఇబ్బంది పడుతున్నాయి. ఇలా గోకులం పశువులు తొట్లు కూడా కట్టించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అన్న విషయాన్ని తెలియజేస్తూ ఈ శవ రాజకీయాలు చేసేది మానేసి ప్రజలు ఎలాగో మీ చీటీ చింపేశారు, ప్రజలకు అర్థమైపోయింది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుపతి దర్శనాలు ఎలా జరుగుతున్నాయి, తిరుపతిలో ప్రసాదాలు ఎలా దొరుకుతున్నాయి, తిరుపతిలో ఉన్న వారికి వసతి ఏ విధంగా ఏర్పాటు చేస్తాం, తిరుపతిలో ఉన్న వచ్చిన దర్శనానికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనం ఏ విధంగా జరుగుతా ఉంది, అదే విధంగా గోశాలలో ఏ విధంగా కార్యాచరణ, దాని గోశాలకు కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేశారో తిరుపతిలో ఉన్న తిరుమలలో ఉన్న ప్రజలను అడిగితే తెలుస్తుంది.